రైతు సంఘం జాతీయ కౌన్సిల్ సమావేశాలు గుంటూరు నగరంలో నవంబర్ 19, 20 తేదీల్లో జరగబోతా ఉన్నాయి. అఖిల భారతరైతు సంఘం ఇంతకు ముందే అనేక ఉద్యమాలు రైతుల కోసం చేసింది. ముఖ్యంగా ఇటీవల వ్యవసాయ చట్టాలకు వ్యతిరేకంగా జరిగిన జాతీయ రైతు ఉద్యమంలో అఖిల భారత రైతు సంఘం చాలా కీలకమైన పాత్ర పోషించింది. ఈ జాతీయ కౌన్సిల్ సందర్భంగా 19వ తేదీ 3 గంటలకి శ్రీ వెంకటేశ్వర విజ్ఞాన మందిరంలో వ్యవసాయ రంగ సంక్షోభం మీద పెద్ద సెమినార్ జరుగుతుంది. ఈ సెమినార్లో జాతీయ నాయకులైన హనన్ మొల్లా, విజు కృష్ణన్, అశోక్ ధావలే మొదలైన ప్రముఖులు పాల్గొంటా ఉన్నారు. ఈరోజు వ్యవసాయ రంగం, రైతాంగం కూడా పెద్ద ఎత్తున సంక్షోభంలో ఉన్న సంగతి మనందరికీ తెలిసిందే. ముఖ్యంగా గిట్టుబాటు ధరలకు సంబంధించి కానీ, అలాగే ప్రకృతి బీభత్సాలకు సంబంధించి కానీ రైతులు పెద్ద ఎత్తున నష్టపోతూ ఉన్నారు. మన గుంటూరు జిల్లాలో కూడా మిర్చి రైతాంగం పెద్ద ఎత్తున నష్టపోయింది. ఇటీవల కురిసిన భారీ వర్షాలకు కూడా పత్తి, మిర్చి మొదలైన రైతాంగం మొత్తం కూడా నష్టపోయిన సంగతి మన అందరికీ తెలిసింది. అందువల్ల పెద్ద ఎత్తున నష్టపోతున్నటువంటి రైతాంగాన్ని ఎలా ఆదుకోవాలి, ఈ సంక్షోభం నుంచి ఎలా బయటపడాలి, స్వామినాథన్ కమిషన్ సిఫార్సులు మొదలైనవి ఎలా అమలు చేయాలి, ఈ అంశాలన్నిటి మీద కూడా ఈ సభలో చర్చ జరగబోతూ ఉంది. అందువల్ల గుంటూరు జిల్లా, ఉమ్మడి జిల్లాకు సంబంధించినటువంటి రైతాంగం, అలాగే మేధావులు అందరూ, ప్రజలు అందరూ కూడా ఈ జాతీయ కౌన్సిల్ సమావేశాలకి తమ యొక్క సహాయ సహకారాలు అందించాలని చెప్పేసి ఆహ్వాన సంఘం తరఫున మేము హృదయపూర్వకంగా కోరుతా ఉన్నాం.